ప్రతి ఇంటికి తిరిగి చెప్తున్నాము.
చాలా జాగ్రత్తగా ఉన్నాం అనుకోండి, ఇంకా అలాగే ఇదవుతుంది ఆరోగ్యానికి.
మీరు మాకేం కాదు, చిన్న సహకారం చేయండి అంతే.
వాతావరణం కూడా బాగోలేదండి. అందుకని అది దయచేసి మీరు చాలా ఇది ఆలోచించండి. అదే.
మీరు కూడా మాకు సహకరించండి. ఏ మామయ్య వాళ్ళు బయటికి వెళ్ళినా కానీ కవర్ చేసి ఇచ్చి పంపించండి.
అలాగే.
పిల్లలకు కూడా కవర్ అసలు ముట్టుకోనివ్వకండి, ఎందుకంటే ప్రతి ఇంటికి క్యాన్సర్ పేషెంట్ అనేది వచ్చేస్తున్నారు. మేము ఉగాది నుంచి స్టార్ట్ చేసాం. ప్రతి వారం ప్రతి ఇంటింటికి తిరిగి చెప్తున్నాం. మీరు ఏం కాదు, మాకు కొంచెం సహకరించండి.
అలాగే.
అది.
తప్పనిసరిగా మీ యొక్క సూచనలు మేము అమలు జరుపుతాం. మేమే కాదు, మా బంధువర్గం అని మా స్నేహితులమని తప్పనిసరిగా చెప్తాం.
ఓకే.
ఆరోగ్యం గురించి మేము తప్పనిసరిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అలాగే. అంతే.
మీరు చెప్పిన దాన్ని తప్పనిసరిగా మేము ఆచరిస్తాం. ఎందుకంటే అది అందరి యొక్క ఆరోగ్యం. వాళ్ళ క్యాన్సర్ రావడానికి ప్రధాన కారణం ఈ యొక్క plastic ఇదేనండి.
అవునండి. ఇవే. అవునండి. అవును.
కనుక ఇప్పుడు కూడా ఇప్పుడు ఎందుకు మనం కాపాడుకు వెళ్తున్నాం, ఒక టీ పెట్టేటప్పుడు ఏమవుతుంది, అందులో పోసి ముడే ఇస్తున్నాడు, కానీ అందులో ఒక ఉన్న పొర అందులోకి వెళ్ళిపోద్ది, అది మనం అందులోకి వెళ్తుంది, అది చాలా ఇబ్బంది.
అది మనకి వెళ్ళిపోతుంది, తర్వాత ఇబ్బంది అవుతుంది.
కనుక మీరు చెప్పినట్టే తప్పనిసరిగా వాళ్ళు ఇస్తాననే మేము తీసుకోం, మా సంచులు మేము పట్టుకెళ్ళి తెచ్చుకుంటాం తప్పనిసరిగా.
plastic రహిత గ్రామంగా చేయాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ తరఫున జిల్లా అధ్యక్షులైన నల్ల ప్రసాద్ గారు కృషి చేస్తున్నందుకు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి బృందానికి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి వారు కూడా plastic ఉపయోగంతో అది తెచ్చిన తర్వాత దాంట్లో డస్ట్ అంతా పడేసి డ్రైన్లో వేస్తున్నారు, డ్రైన్ స్టక్ అయిపోతుంది. plastic సంచిలో కాకుండా విడివిగా ఒక చేపలు కానీ ఇంకోటి కానీ ఏదైనా తెచ్చుకుంటే అది విడివిడిగా వేస్తే మట్టిలో కలుపుతుంది. అలా కాకుండా plastic సంచిలో వేయడం, డ్రైన్లో పడేయడం, plastic సంచి వేయడం, పక్కన పడేయడం, అలా చేస్తూ ప్లాస్టిక్ని చాలా దారుణంగా ఉపయోగిస్తున్నారు. కాబట్టి దానికి అది మనల్ని కబలిస్తుంది. ఇవాళ మనం వాడుకున్నాం, రేపు మనం కబలిస్తాకే ప్రయత్నం చేస్తుంది. ఏంటంటే క్యాన్సర్ కానీ ఇంకోటి కానీ అనేది. అదేవిధంగా ఈవేళ ప్రతి షాపుల్లోనూ టీ, ఆ టీ తాగడం వల్ల కూడా క్యాన్సర్. plastic కప్పులు కూడా కొంచెం మీరు పంచాయతీ ఆఫీస్ని కన్సల్ట్ చేసి వాళ్ళ టీ గ్లాసులు కూడా గాజు గ్లాసు కానీ స్టీల్ గ్లాసు కానీ వాడాలి కంపల్సరీ. ఈ plastic రహిత గ్రామంగా చేయాలని చెప్పి ఆయన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఉగాది నుంచి మన ఉండి గ్రామంలో ప్రతి ఇంటిలో plastic అనేది లేకుండా చేయాలని ఒక లక్ష్యంతో శ్రీరామకోటి బృందం సభ్యులందరం కూడా ఒక నిర్ణయించుకుని ఆ రోజు నుంచి ప్రతి ఆదివారం కూడా ఒక్కొక్క ఏరియాలో ఇళ్ళకి ఆ చుట్టుపక్కల ఉన్న వ్యాపారస్తులకు కూడా మనం ఈ plastic గురించి, దాని గురించి ఇబ్బందుల గురించి మనం తెలియజేస్తూ ఇంక ముందు ముందు కూడా మనం plastic వాడకూడదని ఒక ఉద్దేశంతో మనం ఎదరికెళ్తున్నాము. అలాగే ప్రతి ఆదివారం కూడా 5 to 6 ప్రతి ఏరియాకి వెళ్ళి మీ గ్రూప్గా వెళ్ళి మహిళలు ఈ plastic గురించి చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రధానంగా ఉండి గ్రామంలో ఉన్న టీ స్టాల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఎక్కువ plastic పేపర్ వాడుతున్నారు కాబట్టి మన గతంలో ఒక 10 మంది టీ స్టాల్ వాళ్ళకి మేము 20 గ్లాసులు గాజు గ్లాసులు ఇవ్వడం కూడా అందజేయడం జరిగింది. అలాగే ప్రతి ఇంట్లో కూడా ఈ plastic అన్నది, తర్వాత క్యాన్సర్ కూడా పెట్టాము. ఈ plastic cancer రెండింటి మీద అవేర్నెస్గా మేము కార్యక్రమం చేస్తున్నాము. డిసెంబర్ 31 లక్ష్యంగా పెట్టుకున్నాము. అది కూడా ఒకవేళ ఆ టయానికి అవే ప్రయత్నంగా మేము అందరం తిరుగుతున్నాము. అందరం కూడా సహకరించి, అలాగే వ్యాపారస్తులు కూడా మెయిన్ అండి. అది కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ పంచాయతీ వారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. షాపుల్లో కనుక అది మనకి ఆపితే కనుక మాకు ఇంకా చాలా ఈజీ అవుతుంది. అలాగే మన పంట కాలంలో కూడా చెత్త వేయకూడదు, plastic వేయకూడదని ఎమ్మెల్యే గారి సూచనతో చాలా కొద్దిగా ఎంతో కొంత కట్టడి అయ్యింది. అందుకని ప్రతి వాళ్ళు కూడా, ఎందుకంటే ఈరోజు క్యాన్సర్ బారిన పడితే అనుభవించేది మనమే, అందుకని మనమే దాన్ని అరికట్టుకోవాలి. అందుకని ప్రతి వాళ్ళు కూడా plastic వద్దు, చేతి సంచి ముద్దు అన్నట్టుగా మనం అందరం కూడా భవిష్యత్తులో వెళ్ళాలి. అందరినీ కూడా నేను ఈరోజు పెద్దలు నాగబాబు గారు కానీ, అలాగే మానేసీన్ గారు కానీ, ఎందుకంటే అందరూ కూడా ఆల్రెడీ ఉన్నారు. వీళ్ళు కూడా కొద్దిగా ఈ కార్యక్రమాన్ని మా తన వంతుగా కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.